సాధారణంగా నలుపు బూడిద రంగులో ఉండే ఎలుకలు మనకు తెలుసు. అప్పుడప్పుడు తెలుపు రంగు ఎలుకలను కూడా చూసి ఉంటారు. అలాగే ఎలుకలకు పెద్ద తోక కూడా ఉంటుంది, ఇది కూడా తెలుసు. అది సరే, ఇప్పుడు ఈ ఎలుక పురాణం ఎందుకు చెబుతున్నారు అనుకుంటున్నారా? ఇప్పుడు మీకు ఒక కొత్త రకం ఎలుకలను పరిచయం చేయబోతున్నాం. కుందేళ్లులా ఉండటం వీటి ప్రత్యేకత. అంతేకాదు, వీటికి తోక కూడా ఉండదు. చూడ్డానికి రంగురంగుల కుందేళ్లులా కనిపిస్తాయి. కానీ దగ్గరకు వెళ్లి చూస్తే కానీ అవి ఎలుకలని ఎవరికీ తెలియదు. చిన్నగా ముద్దుగా ఉండే ఈ ఎలుకలను చూడాలంటే పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు వెళ్లాల్సిందే. కుందేళ్లులా కనిపించే ఎలుకలు చాలా అరుదుగా కనిపిస్తాయి. వీటిని కాశీ ఎలుకలని కూడా అంటారు. పాలకోడేరు మండలం మోగల్లు గోస్తని వద్ద ఉన్న మహావనంలో డాక్టర్ గాదిరాజు కృష్ణరాజు ఈ కాశీ ఎలుకలను ఎంతో శ్రద్ధగా పెంచుతున్నారు. మనం తెలుగులో కాశీ ఎలుకలు అని పిలిచే వీటిని గునియా పిగ్స్, గిన్నీ పిగ్స్ అంటారు. ఇవి దక్షిణాఫ్రికాకు చెందిన జంతువులు. రంగురంగుల బొచ్చుతో పొడవుగా తోకలు లేకుండా అందంగా ఉంటాయి. ఇవి గడ్డి, మూలికలు, తీగలను ఆహారంగా తీసుకుంటాయి. మనుషులతో కలిసిపోయి స్నేహపూర్వకంగా ఉంటాయి. ఆరు వందల గ్రాముల బరువు వరకు పెరుగుతాయి. ఎనిమిది నుండి పది సంవత్సరాల వరకు జీవిస్తాయి. కృష్ణంరాజు వీటిని హైదరాబాద్ నుండి తీసుకుని వచ్చి ప్రత్యేక శ్రద్ధతో పెంచుతున్నారు. ప్రకృతిలో మనతో పాటు ఇతర స్నేహపూర్వకంగా ఉండే జంతువులు ఉన్నాయని, వాటిని పెంచడం వల్ల మానసిక ఉల్లాసం కలుగుతుందని కృష్ణంరాజు అంటున్నారు. చిన్నపిల్లలు వీటిని బాగా ఇష్టపడుతున్నారని, వీటితో ఆడుకుంటున్నారని చెబుతున్నారు. పూర్వం ఈ ఎలుకలను సర్కస్లో చూసేవాళ్ళమని, ఇప్పుడు తాను స్వయంగా కాశీ ఎలుకలను పెంచడం చాలా సంతోషంగా ఉందంటున్నారు కృష్ణంరాజు.